హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. So guys, so నాకు ఒక ఫైవ్ డేస్ ముందు అనుకుంటాను, వేద గారు యంగ్స్టర్స్ కోసం మంచి శారీస్ చూపించండి అండ్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న శారీస్ చూపించండి అండ్ ఈ విధంగా కామెంట్స్ వచ్చేసాయి అనమాట. సో గైస్, ఇవాళ మీ ముందు తీసుకొచ్చేసానండి బ్యూటిఫుల్ వన్ మినిట్ శారీస్ అనమాట. రెడీ టు వేర్. మీకు ఎక్కడ వెళ్ళాలి, ఎమర్జెన్సీ ఫంక్షన్ ఉందా, బర్త్డే పార్టీ ఉందా, టెన్షన్ అవసరంలా. మన అనంతపూర్లో మగువ ఫ్యాషన్ మాల్లో మీకు ఈ విధంగా కంప్లీట్గా party wear sarees, ready to wear sarees అయితే ఉన్నాయి, వన్ మినిట్ శారీస్. అండ్ ఇవి మనకు two thousand five hundred rupees, two thousand rupees నుంచి కూడా స్టార్ట్ అవుతాయి. అంటే మీకు ఇలా ఇందులో ఏంటంటే ఓన్లీ స్లీవ్స్ ఒకటి అటాచ్ చేసుకోవాలి, మీ బాడీ ఫిట్టింగ్ అనేది చూసుకుంటే సరిపోతుంది అన్నట్లు. ఇంకా ఇంకా హ్యాపీగా వేసుకొని వెళ్ళిపోవచ్చు. ఇంకా అంత బాగున్నాయి అన్నీ కూడా. ఏంటంటే చాలా డిఫరెంట్గా అలాగే చాలా గ్రాండ్గా అయితే వచ్చేసాయి అనమాట. సో మీకు ఇవాళ వీడియోలో అవన్నీ కూడా చూపించబోతున్నాం. అండ్ విత్ ప్రైస్ చెప్తానండి. ఆల్మోస్ట్ మనకు మగువ ఫ్యాషన్ మళ్ళీ ఏంటంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఆల్రెడీ ఉంటుంది. Thousand five hundred rupees purchase చేసిన వాళ్ళకి తొమ్మిది రూపాయలకి ఒక సారీ అనేది వస్తుంది. సో లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ నుంచి ఆఫర్ అయితే పెట్టడం జరిగింది. సో మన సంక్రాంతికి మగవాళ్ళ కోసం అందరికీ కూడా మన మగువ ఫ్యాషన్ మాల్లో. అండ్ ఇవాళ అండ్ చిరు నాతో పాటు రెడీగా ఉన్నాడు అనమాట బ్యూటిఫుల్ కలెక్షన్ చూపించడానికి. అండ్ ఇవాళ మీకు అవుట్లుక్ కూడా ఎలా ఉంటుంది అని చెప్పేసి వేయించి మరి మీకు చూపిస్తాను. దాన్ని బట్టి ఏంటంటే మీకు క్లారిటీ వస్తుంది తీసుకోవడానికి. అండ్ డైరెక్ట్గా షాప్ వచ్చి మీరు షాప్ చేసుకోవచ్చు, లేకపోతే నాన్ లోకల్ వాళ్ళు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. లిమిటెడ్ స్టాక్ అయితే ఉండి ఎవ్రీ డిజైన్ ఎవ్రీ కలర్ పైన ఒక సింగిల్ పీస్ అనమాట. అన్ని కూడా క్యాటలాగ్ పీసెస్ అయితే ఉన్నాయి. అంటే స్టాక్ వచ్చేటప్పటికి వంద శారీస్ అయితే ఉన్నాయి. బట్ కాకపోతే డిజైన్స్ నేను చెప్పేది ఒక్కొక్క ఒకసారి ఒక కలర్ ఒక డిజైన్. లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. నచ్చిన కలెక్షన్ ఉంటే మాత్రం ఏమాత్రం ఆలస్యం చేయకుండా షాప్ చేసుకోండి. అలాగే ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. So any further delay, let's get it video.
Hi, నమస్తే అండి. నేను మీ మగువ షాపింగ్ మాల్ నుంచి చిరంజీవి అయితే మాట్లాడుతున్నాను. ఈరోజు అనేది కలెక్షన్ అనేది ఈరోజు మనకి వన్ మినిట్ శారీ అయితే మనం చూపించబోతున్నాము. దీంట్లో అయితే చాలా వెరైటీస్ మనకి అప్డేట్ మోడల్స్ అయితే చాలా ఉన్నాయి. చాలా వెళ్ళి ఇప్పుడు చూసేద్దాం, కలెక్షన్ అనేది చూసేద్దామా మరి. ఒకటండి, నేను చూపించే మోడల్స్ అనేది మనకి ఇప్పుడైతే ఆన్లైన్ ఆన్లైన్ కూడా ఉందండి. ఇప్పుడు ఏదైతే నేను మోడల్ అయితే చూపిస్తున్నానో దాన్ని మీరు స్క్రీన్ షాట్ తీసేసుకొని దాంట్లో దీంట్లో వచ్చేసి స్క్రీన్ షాట్ తీసుకొని నాకు పెట్టేశారనుకోండి, దీని కాస్టు, నేను ఇది క్వాలిటీను, ఫ్యాబ్రిక్, టోటల్ అన్నీ చెప్పేస్తాను దీంట్లో కూడాను. అది కూడా ఈ పీస్ అనేది మీ ఇంటికి వరకును చేర చేరేది కూడాను మా వరకే పూచి అనేది కూడా ఉంటుందండి. కలర్ కాంబినేషన్ డి అది ఇంకా ఇది వన్ మినిట్ సారీ అండి.
One minute saree అన్ని
ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి లైక్రా వస్తుందండి, లైక్రా వస్తుంది. ఇంకా పళ్ళు వచ్చేసరికి చూడండి, పళ్ళు కూడా చూసారండి, పళ్ళు కూడా అయితే చాలా డిఫరెంట్గా అయితే వస్తుందండి. ఇది పళ్ళు అండి. విత్ ఇన్ ఫైవ్ సెకండ్స్లో వచ్చేసి మనకి రెడీ కావచ్చు. ఇదైతే ఇలాగ వచ్చేస్తుంది చూడండి. దీనికి మెయిన్ ఏంటంటే మనకి బ్లౌజ్ కూడా చూసారండి, బ్లౌజ్ కూడా సీక్వెన్స్ వర్క్ సీక్వెన్స్ వర్క్ వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్ వచ్చేసింది. దీనికి కూడా మనకైతే హ్యాండ్స్ అయితే కంపల్సరీగా అయితే వస్తాయండి.
హ్యాండ్స్ మనకు కుట్టించుకోవచ్చు.
హ్యాండ్స్ వస్తాయండి. ఇలాగ వచ్చేసి హ్యాండ్స్ అనేది మనం దీన్ని ఆల్టరేషన్ చేయించుకోవచ్చు. అంటే ఇంకా మెయిన్ ఇంకా ఏంటి అనుకుంటున్నారా, దీంట్లో దీంట్లో కూడా మనకి సైజెస్ అయితే ఉంటాయండి. ఇదైతే మనకి ఎక్సెల్ వరకు వస్తుంది. ఇంకా మన దీంట్లో వచ్చేసి మనకి ఇటు హాఫ్ ఇంచ్ వస్తుంది, ఇటు హాఫ్ ఇంచ్ వస్తుంది. దీనికైతే వన్ వన్ మనం స్టిచ్చింగ్ ఒక కుట్టు అనేది తెచ్చుకున్నాం అనుకోండి, డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా ప్రాబ్లం అయితే ఎటు ఎటువంటిది అయితే ఏముండదండి.
ఎక్సెల్ ఫ్రీ వస్తుంది యాక్చువల్గా.
ఫ్రీ ఎక్సెల్ అండి, ఎక్సెల్ అండి. ఇంకా ఇది క్యాట్లాగ్ అయితే దీన్ని ఇలా చూపించవచ్చు. ఇంకా క్యాట్లాగ్ అయితే కడతానంటే ఇలాగ వస్తుందండి.
ఓకే, లుక్ వైజ్ ఇలా వస్తుంది.
లుక్ వైజ్ ఇలా వచ్చేస్తుందండి.
సో ఎంత మనకి స్టార్టింగ్ ఇవి వన్ మినిట్ శారీస్ ఎంత నుంచి ఉన్నాయి?
మనకి టూ థౌజండ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి.
Two thousand.
Two thousand నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి.
సో మీకు ఇందులో మొత్తం రెడీ టు వేర్ అనమాట. ఇవాళ ఈవినింగ్ వన్ అవర్ వచ్చి షాపింగ్ చేసుకొని తీసుకొని వేసుకెళ్ళచ్చు అన్నట్లు ఆ విధంగా అయితే ఉన్నాయి. అండ్ స్లీవ్స్ మనం అటాచ్ చేస్తాం మంచిగా
ఆ కస్టమర్కి ఇంకా ఎమర్జెన్సీ ఉంటే ఖచ్చితంగా మనమే చేసిస్తామండి, ప్రాబ్లం అయితే ఏముండదు.
చేయిస్తారా? అంటే మన దగ్గర టైలర్స్ అవైలబుల్.
ఉన్నారండి ఉన్నారండి.
ఓకే,
ఇప్పుడు చూడండి, ఇది మోడల్ అయితే శారీ అయితే మనకి ఇలాగ వచ్చేస్తుంది. ఇది కూడాను ఫ్రిల్స్ అనేవి ఇలా వచ్చేసాయి డిఫరెంట్గా అయితే మనకి. ఇంకా పళ్ళు వచ్చేసరికి పళ్ళు కూడా చూడండి, ఎంత పళ్ళు కావచ్చు మనకి వర్క్ కావచ్చు, వర్క్ కూడా సీక్వెన్స్ వర్క్ అనేది వస్తుంది కంపల్సరీగా. బ్లౌజ్ కూడా అంటే వాళ్ళు పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి, ప్రాబ్లం అయితే ఎటువంటిది అయితే ఉండదు మనకి. కొంచెం చిన్నగా ఉండే వాళ్ళైతే ఆల్టరేషన్ అయితే చేయించుకోవచ్చు. ఇంకా హ్యాండ్స్ అయితే గినా ఇంకా చాలా వెరైటీగా ఉంది, చాలా డిఫరెంట్ హ్యాండ్స్ కూడా వేసి చూపిస్తాము, ఒకసారి చూడండి. హ్యాండ్స్ కావచ్చు మన ట్రెండింగ్ డిజైన్ అండి ఇదైతే, చాలా వెరైటీస్ డిజైన్ అయితేను.
అంతా ట్రెండింగ్ డిజైన్స్ తెచ్చారా ఇప్పుడు మీరు?
ఇంకా మెయిన్ ఏంటంటే నెక్లెస్ కూడా అవసరం ఉండదండి దీనికైతే. చూసారండి నెక్లెస్ కూడాను, వావ్ సూపర్ అండి,
ఓ ఇది ఎంత పడుతుంది చిరు మనం కాస్ట్?
చాలా ఇది వచ్చేసి మనకి త్రీ వన్ డబల్ నైన్ వస్తుందండి, Three one double nine అండి.
Three one double nine.
అదే శారీస్ అయితే చాలా ఫుల్ అయితే ఇది షార్ట్ ఇది క్రేపే వస్తుందండి. ఇది ఇది కూడా అయితే క్రేప్ ఫ్యాబ్రిక్ అండి.
Crepe fabric అయితే.
ఇంకా ఇక దీన్ని చూడండి, మొత్తం అంతా డైమండ్ వర్క్ వచ్చేస్తుంది శారీ కూడాను, ఫుల్ వర్క్ వచ్చేస్తుంది. ఇది కూడాను శారీ మొత్తానికి అయితే వర్క్ వచ్చేస్తుంది. ఇంకా ఇట్లా చూ చూడండి, ఫ్రిల్స్ కూడా అయితే ఫ్రిల్స్ కూడా మనకు పర్ఫెక్ట్గా పడతాయండి. ఒకటి పడుతుంది, రెండు పడుతుంది. దేనికైతే చాలా చాలా అయితే ఆడ లేడీస్ అయితే అనుకుంటుంటారు, ఒక ఫ్రిల్ పడింది, రెండో ఫ్రిల్ పడింది ప్రాబ్లం అవుతుందని అనుకుంటారు. ఫ్రిల్స్ కూడా చూసారండి, ఒకటి రెండు మూడు నాలుగు ఫ్రిల్స్ అనేది పడతాయి కూడాను. ఇంకా మనకి చూసుకోండి, ఇంకా పళ్ళు సారికి వచ్చేసరికి పళ్ళు కూడా ఫుల్ గ్రాండ్గా వచ్చి చూడండి, హెవీ వర్క్. ఇంకా బ్లౌజ్ వర్క్, బ్లౌజ్ కూడా చూసారనుకోండి, బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ అయితే వస్తుంది మనకి. బ్యాక్ కావచ్చు, ఫ్రంట్ కావచ్చు, వర్క్ అనేది కంపల్సరీగా వచ్చేస్తుంది. ఇంకా దీనికి కూడా అయితే పర్ఫెక్ట్గా ఎలాంటి వాళ్ళకి కూడా అలా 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 సెట్ అయిపోతుందండి.
ఓకే, ఇవి ఎంత రేంజ్లో
ఇదైతే కాస్ట్ అనేది వచ్చేసరికి అయితే, ఎందుకంటే మనకి ఫుల్ హెవీ వర్క్ ఉంది కాబట్టి ఇదైతే మనకి ఫైవ్ థౌజండ్ వస్తుందండి. ఈ బ్లాక్ ఒకటే వస్తుంది, బ్లాక్ క్యాట్లాగ్ అండి, ఒకటే వస్తుందండి. ఇది క్యాట్లాగ్ అండి.
క్యాట్లాగ్ పీస్? Okay done. So interest ఉన్న వాళ్ళు ఏం చేయాలి చిరు?
స్క్రీన్ షాట్ తీసుకోవాలి మేడం. స్క్రీన్ షాట్ తీసేసుకొని మనకి తొందరగానే అయితే ఇదైతే లిమిట్ స్టాక్లో ఒకటైతే ఉంది. మీరు ఎవరికైనా అత్యవసరం అంటే తొందరగా అవసరం అంటే దీనికి స్క్రీన్ షాట్ తీసుకుని పెట్టేశారనుకోండి, మీకు ఇది వెంటనే దీన్ని బుక్ చేసేసుకుని పక్కన అయితే పెట్టేస్తామండి.
వెంటనే బుక్ చేయాలి.
సారీ చూసారండి, సారీ కూడా అది చాలా ఇది చూడండి, సారీ కూడా మనకి చాలా డిఫరెంట్గా అయితే ఉంది, చాలా వెరైటీగా ఉంది. ఇంకా బ్లౌజ్కి అయితే మనకైతే బ్లౌజ్ అనేది చూడండి, బ్లౌజ్ కూడా ఎంత డిఫరెంట్గా ఉంది. ఇది బ్లౌజ్కి వచ్చేసి మనకి ఇట్లా బీట్ కూడా వచ్చేస్తుంది, సీక్వెన్స్ వచ్చేసింది, డిజైన్ ఎంత డిఫరెంట్గా అయితే ఉంది చూడండి. ఇంకా అటు నుంచి కిందకి వచ్చేసరికి అయితే మనకి ఇక్కడ కూడా చూడండి బెల్ట్ అనేది వస్తుంది. దీనికి బెల్ట్ బెల్ట్ కూడా ఎంత హైలైట్గా ఉంది. సారీ మొత్తానికి ఫుల్ అందాన్ని అందం అయితే అందం అయితే వచ్చేసిందండి. ఇంకా బెల్ట్తో అయితే అందం వచ్చేసింది. ఇంకా ఇట్లా పైకి వచ్చేసరికి చూడండి, కుచ్చులు పెట్టుకుని ఈ ఫ్రిల్స్ అనేది పెట్టిన తర్వాత ఇక్కడ కూడా చూసారండి, షోల్డర్కి షోల్డర్ కూడా మనకైతే డిజైన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి డిజైన్. ఇంకా సారీ మొత్తానికి అయితే వచ్చేసరికి మనకి సారీ అనేది ప్లెయిన్ వస్తుంది.
ఎంత వస్తుంది చీర మనకి?
ఇది కాస్ట్ అయితే
తిరుగువా తీరా? ఓకే,
బ్యాక్ సైడ్ కావచ్చు, మనకి ఫ్రంట్ సైడ్ కావచ్చు, అది ఫుల్ పర్ఫెక్ట్గా అయితే కూర్చుంటుందండి. ఫిట్టింగ్ అనేది ప్రాబ్లం అయితే ఏముండదు.
ఎంత వస్తుంది మన కాస్ట్?
ఇది కాస్ట్ వచ్చేసరికి అయితే మనకి త్రీ సిక్స్ ఫోర్ నైన్ అనేది వస్తుందండి. ఇప్పుడు చూపిస్తున్నది అయితే చూడండి, ఈ క్లాత్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. లేడీస్కి అయితే ప్రతి ఒక్కరికి నచ్చే colour, white and black combination అయితే చాలా డిఫరెంట్గా ఉంది.
ఇంత వైట్లెస్ ఉంది, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అది.
వెయిట్ ఇది వెయిట్లెస్ అండి, వెయిట్లెస్ వస్తుంది. సిక్స్టీ గ్రామ్ మెటీరియల్ వస్తుంది ఇది కూడాను. సారీ మొత్తానికి ఇది ఇంకా ఇదైతే ఇట్లా వచ్చేస్తుంది చూడండి.
ఇది మనకు హిప్ హిప్ పెట్టుకోవడానికి బెల్ట్ లాగా ఇచ్చారు, అడ్జస్ట్మెంట్ అనమాట.
ఈ బెల్ట్ అండి మనకి ఇక్కడ వచ్చేసి పిన్స్ ఉంటాయండి, అడ్జస్ట్మెంట్స్ ఉంటాయి. ఇంకా ఈ పక్క కూడా మనకి త్రీ అని ఇవన్నీ వస్తుంది అడ్జస్ట్మెంట్స్కి.
అడ్జస్ట్మెంట్స్ ఉంటాయి. ఓకే,
ఇంకా మనకి పళ్ళు వచ్చేసరికి పళ్ళు కూడా చాలా డిఫరెంట్గా అయితే ఉంది చూడండి. ఇది పళ్ళు అండి,
పళ్ళుకి మనకి బంచ్ వచ్చింది ఒకసారి.
వావ్ సూపర్, చాలా డిఫరెంట్గా ఉంది ఇదైతే మోడల్ అయితే మనకి.
ఎంత బాగుంది కలెక్షన్.
ఇంకా షోల్డర్ ఇదండి, షోల్డర్ కూడా ఎంత బాగుంది చూడండి అసలు,
ఓకే, సో షోల్డర్ వేసుకో చిరు, నువ్వు వేసుకునే చిరు అందం వచ్చేది.
వా.
సూపర్, చాలా బాగా వచ్చింది.
ఇంకా దీనికి బ్లౌజ్ వచ్చేసరికి బ్లౌజ్ కూడా చూసారండి, బ్లౌజ్ కూడా చాలా అయితే మనకి సీక్వెన్స్లో అయితే వస్తుంది.
ఓకే, ఫుల్ గ్రాండ్ వచ్చింది.
ఇది ఫుల్ గ్రాండ్గా వస్తుందండి మనకి. ఇది కూడా మనకి హ్యాండ్ వర్క్ అయితే వస్తుందండి టోటల్.
ఓకే
ఇంకా మనకి దీనికి దీనికి కూడా మనకి హ్యాండ్స్ అనేది కంపల్సరీగా అయితే వస్తుంది. ఇంకా మెయిన్ ఏంటంటే ఇంకా అంతా మొత్తం టోటల్ అంతా రెడీ అయిపోయిన తర్వాత
ఓకే, అంటే మీ చాయిస్, బట్ మీకు హ్యాండ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి అటాచ్.
ఉన్నాయండి.
కాస్ట్ ఏంది ఇంత తక్కువ ఉంది?
ఇది చూడండి మనకి ఇది కూడాను చూసారా, ఇది ఎగస్ట్రా క్లాత్ మనకి ఎగస్ట్రా క్లాత్ అంటే అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు,
ఎక్స్ట్రా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంటే వీటి లార్జ్ వరకు ఇచ్చాడు, మనం ఎక్సెల్ వరకు పెట్టుకోవచ్చు నాకు తెలిసి.
పెట్టుకోవచ్చు అండి, పెట్టుకోవచ్చు అండి, పెట్టుకోవచ్చు. ఇంకా మెయిన్ దీనికి రెడీ అయిపోయిన తర్వాత దీనికి దీనికి బెల్ట్ కూడా ఇస్తారండి.
ఓకే,
ఇది బెల్ట్, ఇది బెల్ట్ అండి.
ఎన్ని పీసెస్ ఉన్నాయి మన దగ్గర?
లిమిటెడ్ స్టాక్ అయితే ఇదైతే రెండు పీసులు మాత్రమే ఉన్నాయి, టూ పీసెస్ దాంట్లో ఒకటి మా వాళ్ళు సెలెక్ట్ చేసేసుకున్నారు, ఇంకొకటి మాత్రమే ఉందండి.
టూ పీసెస్ మాత్రమే. ఓకే, ఎంత?
ఇది బెల్ట్ అండి. ఇది కాస్ట్ వచ్చేసి మనం చూసారండి టూ ఎయిట్ డబల్ నైన్ అనేది వస్తుందండి.
ఓకే
మనకి మొత్తం చూసారండి, ఇదైతే మనకి టోటల్ అందరూ డైమండ్ వర్క్ అనేది వచ్చేస్తుంది. ఇంకా ఫుల్ బ్లౌజ్ కావచ్చు, మనకి పళ్ళు కావచ్చు, ఇంకా శారీస్ కూడా మనకి చూడండి, శారీస్ కూడా చాలా డిఫరెంట్గా అయితే ఉంది. ఇక్కడ కూడా టోటల్ అన్ని మనకి చూడండి డైమండ్ వర్కే వస్తుంది. శారీ మొత్తానికి అయితే డైమండ్ వర్క్ వచ్చేస్తుంది. ఇది మనకి త్రీ లేయర్స్ టైప్లో చూడండి, ఇది ఒకటి ఇట్లా ఇట్లా త్రీ స్టెప్స్ అయితే వచ్చాయి స్టోన్ వర్క్ అనేది. ఇంకా మనకి ఇట్లా పళ్ళు కూడా వచ్చేసరికి పళ్ళు కూడా త్రీ స్టెప్స్ వస్తాయండి స్టోన్ వర్క్. దీని కూడా హ్యాండ్స్ అయితే కంపల్సరీగా అయితే వస్తాయి. బ్లౌజ్ చూసారండి, బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ అయితే వస్తుందండి. దీనిపైన కాకుండా వేరే శారీ పైన కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే, ఇది ఎంత రేంజ్ వస్తుంది మనకు?
ఇది మనకి రేంజ్ అయితే ఫైవ్ థౌసండ్ వస్తుంది.
నెక్స్ట్ చిరు ఏం చూద్దాం.
ఇదైతే నా నెక్స్ట్ అయితే ఇంకా వేరే డిజైన్ అయితే చూపించబోతున్నాను చూడక ఇదైతే.
సో ఇవన్నీ కూడా యంగ్స్టర్స్ స్పెషల్ అనమాట, కొత్తగా తీసుకొచ్చారు.
అవునండి,
ఎప్పుడు వచ్చింది చిరు స్టాక్ మనకు?
ఇంకా ఇది ఇవాళే దిగిందండి స్టాక్ అయితే మనకి.
ఓకే, లాస్ట్ టైం కూడా చాలా మంది యంగ్స్టర్స్ కోసం వేదక చేయండి అని అడిగారు కదా, సో మీకోసం అనమాట న్యూ స్టాక్ తెప్పించేసాం మగవాలో.
ఒక నిమిషం అండి. ఇది కూడా చాలా బాగుంది చూడండి కాంబినేషన్ అనేది.
ఈ ఫ్యాబ్రిక్ అయితే కూడా ఫ్యాబ్రిక్ లాగా ఉంది, లైక్రా.
లైక్ లైక్ రండి, మన స్ట్రెచబుల్ కూడా అవుతుంది క్లాత్ అయితే, స్ట్రెచ్ అవుతుంది చూడండి, బాగా స్ట్రెచ్ అవుతుంది.
Price two five four nine. Okay.
Two five four nine. మనకి ఇక్కడ బార్డర్ కూడా చూడండి, బార్డర్ కూడా ఎంత డిఫరెంట్గా ఉంది చూడండి బార్డరు. ఇది బార్డర్ వచ్చేస్తుంది,
అంటే మనకు ఇది శారీ ప్లెయిన్ వచ్చేసి మనకు బ్లౌజ్ హెవీగా వచ్చేసి.
బ్లౌజ్ హెవీగా ఇచ్చే ఇచ్చేస్తారండి.
ఓకే,
ఇంకా ఇది షోల్డర్ పళ్ళు,
షోల్డర్కి ఎట్లా వస్తుంది? ఫుల్ బా చాలా బాగా వచ్చింది వర్క్, సింపుల్గా ఉంది.
షోల్డర్ చూడండి డిఫరెంట్. ఈ ఫ్రిల్స్ కూడా చూడండి ఎంత నీట్గా పర్ఫెక్ట్గా అయితే సెట్ అయిపోయింది.
స్టిచెస్ పడిపోయాయి ఇక్కడ ఫ్రిల్స్కి.
స్టిచెస్ ఉంటాయండి ఇక్కడ.
ఓకే,
ఇది ఒకటి, ఇక్కడ టూ స్టెప్స్ వచ్చేసిన స్టిచెస్ ఉంటాయి. ఇంకా పళ్ళు కూడా మనకైతే సేమ్ డిజైన్ కింద అయితే మనకి బార్డర్కి అయితే ఏదైతే ఏ డిజైన్ అయితే ఉందో మనకి ఇక్కడ చూడండి పళ్ళు కూడా సేమ్ డిజైన్ అనేది వస్తుంది కంపల్సరీగాను. ఇంకా దీనికి మెయిన్ ఏంటంటే బ్లౌజ్ అండి. బ్లౌజ్తో మనకి శారీ శారీ అనేది హైలైట్ అవుతుంది. బ్లౌజ్ చూసారండి ఎంత డిఫరెంట్గా ఉంది బ్లౌజ్ కూడాను. టోటల్ అంతా హ్యాండ్ వర్కే వస్తుంది ఇది కూడాను.
అబ్బా
టోటల్ అంతా హ్యాండ్ వర్క్ అండ్ మనకి ఒరిజినల్ మిర్రర్ అండి. మిర్రర్ అనేది కూడా ఒరిజినల్ అనేది మనకి మిర్రర్ అనేది ఒరిజినల్ వస్తుందండి.
ఫెస్టివ్ కలెక్షన్గా కంప్లీట్గా
ఇది మిర్రర్ అండి, మిర్రర్ అండి, మిర్రర్ అండి.
ఒరిజినల్ వస్తుంది. ఓకే,
ఇంకా దీంతో పాటు మనకి బెల్ట్ కూడా కంపల్సరీగా వచ్చేస్తుందండి. ఇది బెల్ట్,
ప్రజెంట్ హిప్ బెల్ట్ అన్నిటికీ బాగా ఫాస్ట్ మూవింగ్ ఉంది కాబట్టి
అవునవునండి, ఇట్లా బెల్ట్ అండి.
ప్రైస్ చూడండి, only two five four nine reasonable price.
ప్రైస్ చాలా reasonable cost అయితే, Price అయితే చాలా రీజనబుల్ అండి.
మన బ్లౌజ్కి ఇవ్వాలి మనకు ఆ ప్రైస్ యాక్చువల్గా చెప్పాలంటే. Okay, done. Next
blouse కూడా చాలా డిఫరెంట్గా ఉంది. అంటే ఎవరైనా వేయచ్చు, గాడి గాడిగా లేకోకుండా ఇది సింపుల్గా చూ చూసారా.
simple బాగుంది, చాలా బాగుంది.
ఇది బ్యాక్, మనకి ఇంకా ఫ్రంట్ వచ్చేదానికి ఇలా చూ చూసారా. ఇదే కాకుండా దీంట్లో అయితే మనకి మెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి, మెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. అది ఒకటి దీంట్లో అయితే లిమిట్ స్టాక్ అనేది అయితే చాలా తక్కువ అయితే సింగిల్ అండి.
ప్రతి డిజైన్ పైన సింగిల్ సింగిల్.
ఏది తీసుకున్నా కూడా మనకి దాంట్లో అయితే కలర్ అయితే not available. Only వచ్చేసి మనకైతే ఒకే కలర్ మాత్రమే ఉంటుంది. లిస్ట్
చూసిన వాళ్ళు వెంటనే వచ్చి అప్రోచ్ అవ్వండి, ఎందుకంటే మళ్ళీ స్టాక్ అయిపోయాక వచ్చి మీరు ఏమి పెట్టినా లేవండి అంటే మాత్రం మేము బాధ్యులం కాదు.
కావచ్చండి, తీసేసుకోవచ్చు. అయిపోయింది అయిపోయింది.
ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి.
అలాగే ఎవరైనా ఉన్న వాళ్ళు ఎత్తుకైనా స్క్రీన్ షాట్ తీసిన వెంటనే అయితే మనకైతే ఇప్పుడైతే మనకి ఆన్లైన్ కూడా ఉందండి. ఆన్లైన్ అనేది పంపించడం జరిగినా కూడా మనకైతే పక్కన పెట్టడము పర్లేదు, మీరు పేమెంట్ చేసిన వెంటనే అనేది మీ ఇంటికి పంపించడం కూడా జరుగుతుంది.
వెంటనే బుక్ చేసేస్తారు. ఓకేనా?
ఓకే.
ఓకే.